Hello my Y T family, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారుగా, ఇంకా శ్రావణ మాసం వస్తూనే ఉంది కదండి. ఇంకా ఇల్లు అయితే డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నాను. ఇంకా నిన్న కాస్త అయితే క్లీన్ చేశాను, అవే చూపిస్తున్నాను.
సెల్ఫ్లో అయితే సదిరానండి.
ఇంకా ఇవాళ అయితే మొత్తం క్లీన్ అయితే చేద్దాం అనుకుంటున్నా.
టబ్బు కుర్చీ నిండా ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ మడతలు పెట్టి టబ్బు కుర్చీ నిండా అయితే టబ్బు కుర్చీ నిండా ఉంటే ఇంకా అవన్నీ మడతలు పెట్టి ఎక్కడికక్కడ ఎవరి వాళ్ళకైతే సర్దాను.
ఇంకా లెట్స్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా.
మడత పెట్టి సెల్ఫ్లో అయితే సదిరానండి. టబ్బు కుర్చీ నిండా ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ అయితే మడతలు పెట్టి టబ్బు కుర్చీ నిండా అయితే టబ్బు కుర్చీ నిండా ఉంటే ఇంకా అవన్నీ మడతలు పెట్టి ఎక్కడివక్కడ ఎవరి వాళ్ళకైతే సదిరాను. చూసారండి, ఇగో ఇవన్నీ అయితే కింద పెట్టేసాను ఆ టబ్బు కుర్చీలలో ఇట్లా. ఇక్కడ ఇదైతే దులుపుతున్నాయి గూడు. నిన్నైతే పైన మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా ఇది ఒకటి అక్కడ ఒక సెల్ఫ్ ఉండే, ఆ సెల్ఫ్ కూడా నీట్గా అయితే రెడీ చేశాను. ఇంక ఇది దులిపితే ఈ రూమ్ కంప్లీట్ అయిద్ది వాటికి. ఇంకా చూడండి డస్ట్ అయితే ఎలా ఉందో, వీటన్నిటిని తుడుచుకుంటూ అయితే పెట్టాలి. మొత్తం కంప్లీట్ అయ్యాక మళ్ళీ చూపిస్తా. అన్నీ నీట్గా అయితే చదిరాను. ఇంకా బెడ్షీట్లు కూడా మంచిగా నీట్గా వేసి ఇంకంతా క్లీన్ చేశాను. ఇప్పుడైతే మాప్ పెడతాను, బాగా డస్ట్ పడ్డది చూడండి. ఇదంతా క్లీన్ చేశాను, కొత్త పేపర్స్ అయితే వేసాను. ఇంక ఇక్కడైతే పేపర్స్ చాలా ఉన్నాయి, ఇవన్నీ ఏంటో నాకు అర్థం కాలే. మా ఆయన వచ్చాకైతే చూసి తీయమని చెప్తాను. ఇంక ఇప్పుడు ఇదంతా మాప్ పెట్టాలి. ఇంకా చూడండి ఎంత నీట్గా ఎలా అయిందో. మొత్తం పేపర్స్ అయితే వేసాను, మొత్తం చదిరేసాను. ఇంక ఈ గది అయితే కంప్లీట్ అయింది. ఇంకా కింద బ్యాగ్స్ తీసి ఊడవాలి. చూడండి పూజ కూడా అయితే కంప్లీట్ అయింది, చాలా అంటే చాలా బాగా. ఇంకా ఇవాళ అయితే మా చెట్టుకు గులాబీ పూలు పూస్తే గులాబీ పూలు కూడా పెట్టాను దేవుడికి. చాలా బాగా అనిపించింది. ఇట్లా మనం ఇంట్లో పెంచిన పూలతోటి పూజ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వచ్చేసి సేమియా ఉప్మా అండి. ఇంకా అందరు తినేశారు, నేనే లాస్ట్ పూజ చేసేసరికి చాలా లేట్ అయింది. ఇవన్నీ క్లీనింగ్ చేశాను కదా, ఇంకా మళ్ళీ మాప్ పెట్టి ఇవన్నీ చేసేసరికి చాలా, ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ పూజ చేసుకునేసరికి చాలా లేట్ అయింది. ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే అత్తయ్య హ్యాండిల్ చేసి వాళ్ళిద్దరికి స్నానాలు అయితే చేయించింది. అందుకే అంటారండి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటారు అని. నిజమా కాదా చెప్పండి మీరే. మనసు వచ్చిందా? బోనాలు హాలిడే అని మళ్ళీ ఇవాళ అయితే హాలిడే ఇచ్చారు. నిన్న సండే, నిన్న ఇంకా వదిన వాళ్ళు అయితే వచ్చారు అనుకోకుండా. చిన్న బిట్ వీడియో షూట్ చేశాను, కుదిరితే అది వేరే వీడియో పోస్ట్ చేస్తా, లేదంటే ఇందులో కలిపేస్తా. నిన్న అత్త వచ్చిందా? నోట్లో వెళ్ళి ఇదండి. ఇంకా మళ్ళీ రేపటి నుంచి పిల్లలకి యథావిధిగా స్కూల్ ఉంటుంది. మా బాబుకి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, ఇంకా దానికి వెళ్ళాలి. వెళ్ళిన రోజు కూడా కుదిరితే అయితే వీడియో షూట్ చేస్తా, రేపు కాకుండా ఎల్లుండి అయితే ఉంటుంది.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆషాఢం కూడా అయిపోవడానికి వస్తుంది. మేమైతే ఈసారి ఒక్కసారి కూడా గోరింటాకు పెట్టుకోలే. ఇంకా వేరే వాళ్ళ దగ్గర అయితే మండలు తీసుకొచ్చేసాను. తీసుకొస్తే అత్తయ్య అయితే కట్ చేస్తుంది ఆకులు. ఈలోపు నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నా. ఇవాళ వచ్చేసి టమాటో క్యాప్సికమ్ కర్రీ అయితే వండేసాను. ఇంకా ఇవి వండి ఇది వంట ప్రిపేర్ అయిపోయింది అంటే ఇంకా అదైతే గోరింటాకు మిక్సీ బట్టి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే అన్నం తినిపించినాక పెడదామని అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను.
క్యాప్సికమ్ కర్రీ కూడా అయిపోయింది చూడండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది.
చూడండి, ఆకు కూడా అంతా క్లీన్గా తీసేసింది అత్తయ్య అయితే. ఇంక ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టుకోవాలి. నేను వచ్చేసి మిక్సీకి అయితే గోరింటాకున్న ఇట్లా నిమ్మకాయను పెరుగు అయినా మజ్జిగ అయినా వేసి అయితే పడతానండి. బాగానే పండిద్ది. ఇంకా ఎలాంటివి అయితే వెయ్యను, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇంకా మిక్సీ కూడా పట్టేస్తున్నా. ఇక మన గోరింటాకు ఎలా అంటే కొంచెం కొంచెం వేసి అయితే పట్టుకోవాలి. ఒకేసారి చాలా వేసామంటే అస్సలు మెదగదండి. అందుకే కొంచెం కొంచెం వేసి ఒక అది మెదిగిన వంక మళ్ళీ ఇంకొంచెం వేసి అలా కొంచెం కొంచెంగా వేస్తూ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను. నేను పడుతూ ఉంటేనే నా చేయి చూడండి ఎలా పండిందో. ఇంక ఇంత వచ్చిందండి. ఇంకా పిల్లలకి నాకు అందరికీ సరిపోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఫుడ్ కూడా తినేసామండి. తిన్నాక మా పాపకైతే పెడుతున్నాను. ఇంకా తను ఇంట్లో ఉన్నప్పుడే కుదురుద్ది కదా, ఇంకా హాలిడే కదా ఎలాగో అని ఇంకా తనకైతే రెండు చేతులకి కాళ్ళకైతే పెడుతున్నాను. ఇక్కడ చేతులకైతే పెట్టేస్తున్నా. ఆల్రెడీ మా బాబుకి అయితే చేతులకు పెట్టాను. ఇంకా వాడైతే ఫుల్ అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజంతా అస్సలు పడుకోలేదు పిల్లలైతే. ఇంకా గోరింటాకు పెట్టుకున్నాం గోరింటాకు పెట్టుకున్నాం అనుకుంటూ చాలా డేస్ తర్వాత పెట్టుకున్నారు. ఈ మధ్య అన్ని రీల్స్లలో వీడియోస్లలో చూసి చూసి మేము పెట్టుకుంటాం మేము పెట్టుకుంటాం అని అనడమే ఎక్కువైపోయింది. ఇంకా ఇవాళ కుదిరిందండి పెట్టుకోవడం అయితే.
కాళ్ళకు చేతులకు పెట్టుకుంది పెట్టా.
నాకు పెట్టిన మమ్మీ
నేనైతే ఇంకా పెట్టుకోలేదు. వీళ్ళిద్దరు పడుకుంటే పెట్టుకుంటున్నాను. కాళ్ళకు పెట్టుకోవద్దు నువ్వు, బ్యాడ్, తప్పు, అబ్బాయిలు పెట్టుకోరు.
ఎందుకు అమ్మ చిన్న బాబు
డాడీకి చేయికి పెట్టినా కదా, చేయికి పెడితే పడుకున్నాడు. తీసుకున్నా. ఇంకా హ్యాండ్కి అయితే నైట్ పెట్టుకుంటా. బూట్లు వేసుకున్నా, బూట్లు.
బూట్ రాను మరి బూట్.
ఈవినింగ్ అయింది, ఫుల్ వర్షం పడుతుందండి. అసలు మామూలు వర్షం కాదు. మార్నింగ్ నుండి మూసుకొని వస్తూ వస్తూ ఉండి ఆఫ్టర్నూన్ కాస్త పడ్డది అలా కొంచెం. ఇప్పుడైతే ఫుల్గా పడుతుందండి వర్షం, మామూలుగా పడట్లేదు.
చూస్తున్నారు కదా, మా పిల్లలు ఇద్దరు గోరింటాకు పెట్టుకొని కడిగేసుకున్నారు. ఇంకా నేనైతే కాళ్ళకు పెట్టుకున్నా. ఇంకా నేను అలా ఉంటే వీళ్ళు నాతో పాటు ఇది
నీరు కమ్మ నాడు కమ్మ
ఇదిగో super
ఇటు.
super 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 super. అండి మా పాప అయితే బుక్స్ అన్ని ముందేసుకొని కూర్చుంది. ఇంకా రేపు స్కూల్ ఉందిగా, హోంవర్క్లు కంప్లీట్ చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా డైలీ బట్టలు అనేది కామన్ అయిపోతుంది ఉండటం డే బై డే. ఇంకా బట్టలు మడతలేసాను. ఇంకా మా బాబు చూడండి ఇక్కడైతే పడుకున్నాడు. అలా మా పాప చూడండి ఏదో బుక్లో ఏదో పిక్చర్స్ పేస్ట్ చేయాలని ఓల్డ్ బుక్స్ అన్నీ తీసి పరిసింది. ఇప్పుడు చూడండి అన్నీ నీట్గా మళ్ళీ సదురుతుంది. తను లాస్ట్ ఇయర్ బుక్స్ కూడా ఉంచాము ఇలాగే ఏదైనా దేనికైనా యూజ్ అవుతాయని, బట్ ఇవే ఇప్పుడు మళ్ళీ యూజ్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు ఏమన్నా పేస్ట్ చేసే ఏమన్నా పిక్చర్స్ ఉంటే అందులో చూసి కట్ చేసుకొని ఇందులో పేస్ట్ అయితే చేయడానికి అని అన్నట్టుగా ఉంచాము. అందులో ఒకటి లాస్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఇయర్లో ఏదన్నా బుక్కులలో కొంచెం ఏమన్నా యూజ్ అయ్యేటివి ఉంటాయేమో టాపిక్స్ అని అయితే ఉంచాము. ఇంకా మేము గోరింటాకు పెట్టుకున్నాం కదా చూడండి బాగానే పండింది నా కాళ్ళది కూడా. ఇంకా హ్యాండ్కి అయితే పెట్టుకోవాలి, ఇప్పుడు నైట్ పెట్టుకుంటా. మా పాపకు కూడా చూడండి చూపిస్తుంది. ఇంకా మా బాబు గారికి కూడా చూడండి బాగా పండింది. వీడికి ఓన్లీ చందమామ పెట్టాను రెండు చేతులకి. నీ చేతులు చూపి తల్లి. ఇంక ఇక్కడ చూస్తున్నారుగా ఫైనల్గా నేను కూడా నైట్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా అందరి గోరింటాకులు చూడండి, మా చేతులు, మా పాపది, మా బాబుది, మా హస్బెండ్ది, నావి అందరి అలా సరదాగా చిన్న బిట్టు వీడియో అయితే షూట్ చేశాను. ఇంతకీ మాలో ఎవరికి బాగా పండిందో మీరైతే కామెంట్ చేయండి. మరి మీరు గోరింటాకు పెట్టుకున్నారా ఈ ఆషాఢం స్పెషల్? మేమైతే ఈ ఇప్పుడైతే పెట్టుకున్నాము. ఇంకా ఇదేనండి వీడియో వచ్చేసి. నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియోస్ అనేవి ఎక్కువ రీచ్ అనేది వస్తుంది, వ్యూవర్స్లోకి వెళ్తుంది. Thank you for watching.